గాజాను అమెరికా స్వాధీనం చేసుకుంటుందని ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. పాలస్తీనియన్లు అందరూ వేరే ఏదైనా ప్రాంతానికి శాశ్వతంగా వెళ్లి స్థిరపడితే గాజా ప్రాంతానికి అమెరికా యాజమాన్యం తీసుకుని దాన్ని పునర్నిర్మిస్తుందని చెప్పారు. యుద్ధంలో భాగంగా అక్కడ ఇజ్రాయెల్ అమర్చిన అత్యంత ప్రమాదకరమైన బాంబులను, ఆయుధాలను నిర్వీర్యం చేసే బాధ్యతను అమెరికా తీసుకుంటుందన్నారు. ఇజ్రాయెల్ ప్రధానితో కలిసి సంయుక్తంగా విలేకరుల సమావేశంలో ట్రంప్ పాల్గొన్నారు. గాజాలో ధ్వంసమైన నిర్మాణాలను సమం చేసి వివిధ కార్యక్రమాల ద్వారా ఆర్థిక అభివృద్ధి సాధిస్తామన్నారు. డెన్మార్కుకు చెందిన గ్రీన్లాండ్, పనామాకు చెందిన పనామా కాలువ, ఇప్పుడు గాజా. ఇలా కనిపించిందల్లా స్వాధీనం చేసుకోవాలని అనుకుంటున్న ట్రంప్ ఆలోచన సామ్రాజ్య విస్తరణ కాంక్షను ప్రతిబింబిస్తోందని విమర్శలు వస్తున్నాయి. పాలస్తీనియన్లను తమ సొంత భూభాగం నుంచి వెళ్లిపోమని సాక్షాత్తు అగ్రరాజ్య అధినేత చెప్పడం మధ్యప్రాచ్యంలో పెను కలకలం సృష్టిస్తోంది. ట్రంప్ ప్రతిపాదనను తిరస్కరిస్తున్నట్లు గాజా రాజకీయ విభాగం హమాస్ స్పష్టం చేసింది. మారణహోమం, భారీ వలసలు, దురాక్రమణల వంటి నేరాలకు పాల్పడ్డ ఇజ్రాయెల్ జియోనిస్టులను శిక్షించకుండా తిరిగి దానికే రివార్డులు ఇస్తున్నారని ప్రకటన విడుదల చేసింది.